ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ, జై గురుదేవ దత్త. అందరికీ నమస్తే. ఈ దేవీ నవరాత్రుల్లో మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి ఒక క్షేత్రానికి తీసుకువెళ్ళబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మన భువిపైనే మొట్టమొదటి శివలింగం అనమాట. శివయ్య మొట్టమొదట లింగ రూపంలో దర్శనిచ్చినటువంటి ఆలయంగా ఇది పూజలు అందుకుంటూ ఉంది. అసలు నేను ఈ ప్రాంతం అమ్మాయినైనా కూడా ఇన్ని రోజులుగా చాలా ఈ చుట్టుపక్కల రాయలసీమ వైపు దర్శనం చేసుకోవాలి అనేటువంటి ప్లాన్స్ మనసులో ఉన్నా అనుకోకుండా కొన్నిటికి వెళతాను చూడండి, భగవంతుడు రప్పించుకుంటాడు. అలాంటి అద్భుతమైన క్షేత్రం. అండ్ ఇదంతా చూపించిన తర్వాత మీలో ఎంతమంది వెళ్ళారో కింద తప్పకుండా అయితే కామెంట్ చేయండి. తిరుపతి నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే కాళహస్తి వెళ్ళాలి అని చెప్పేసి, కానీ మేము మార్నింగ్ కంచి ఇవన్నీ చూసుకొని రిటర్న్ అయ్యేటప్పటికి అంటే తిరుపతి పరిసరాల్లోకి వచ్చేసి కాళహస్తి వెళ్ళి బ్యాక్కి మా ఊరు వచ్చే టైంకే కడపకి సో ఆల్మోస్ట్ రెండు అయిపోయిందనమాట. మళ్ళీ కాళహస్తి వెళ్ళి రిటర్న్ అయ్యేసరికి రాత్రి ఏ టైమో అయిపోతుంది. మళ్ళీ వెంటనే నేను హైదరాబాద్ రిటర్న్ అయిపోవాలి అనేటువంటి ఉద్దేశంలో తిరుపతి నుంచి టెన్ కిలోమీటర్స్ నియర్ బై ఉన్నాము అనంగా మా మరిది చెప్పారనమాట, ఇక్కడ ఒకే శిలలో త్రిమూర్తులు ఉన్నారు వదిన, చాలా బాగుంటుంది ఆ టెంపుల్, పదండి అక్కడికి వెళదాము, మీకు ఇలాంటి టెంపుల్స్ అంటే ఇంట్రెస్ట్ కదా అని చెప్పి అన్నారు. అంటే ఇదేంటి ఒకే శిలలో త్రిమూర్తులు ఎలా ఉంటారు, అది బయటకు రాకుండా న్యూస్ ఎప్పటివరకు ఎలా ఉంటుంది అని అనుకున్నా, కానీ నాకు తెలియలేదు అనేటువంటి విషయం ఇక్కడికి వెళ్ళాక అర్థమైందనమాట. అలాంటి అద్భుతమైనటువంటి క్షేత్రం అండి. మీలో ఎవరైనా ఎప్పుడైనా వెహికల్లో తిరుపతి వెళుతున్నాం అనుకున్నా తిరుపతికి నియర్ బై పదమూడు కిలోమీటర్ల దూరంలోనే ఏడ్పేరు అనేటువంటి ఒక మండలంలో Gudimallam అనేటువంటి గ్రామం ఉంటుందన్నమాట. మీరు మ్యాప్లో కొడితే గనక ఇది దేవాదాయ శాఖ అలాగే పురావస్తు శాఖ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఈ రెండింటి ఆధీనంలో నడపబడుతున్నటువంటి అతి పురాతనమైన, అతి పురాతనం అంటే ఏదో మీరు ఒక వెయ్యి సంవత్సరాలు మహా అయితే ఒక ఐదు వందల ఏళ్ళు అనుకునేరు, రెండు నుంచి మూడవ శతాబ్దానికి చెందినటువంటి దేవాలయం అనమాట. అలాంటి అద్భుతమైనటువంటి మరొక క్షేత్రం ఒకే శిలలో నవపాషాణం అంటే తొమ్మిది రకాల విష పదార్థాలతో కూడుకున్నటువంటి ఒక శిలలో పైన పురుషలింగంతో పరమశివుడు, మధ్యలో శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైనటువంటి పరశురాముడు, ఆయన వచ్చేసి కింద బ్రహ్మదేవుడి మీద, బ్రహ్మదేవుడు ఒక యక్షుడి రూపంలో ఒక రాక్షసుడి రూపంలో మనకు కనిపిస్తారనమాట. ఆయన మీద నిలబడుతూ ఉంటుందండి ఆ రూపం. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా.
అద్భుతం అంటే అద్భుతం అన్నమాట. చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఎనిమిది వందల ఏడు ఆ సంవత్సరం టైంలోనే పల్లవరాజు ఈ టెంపుల్కి సంబంధించినటువంటి నిర్మాణాలు చేసినట్టుగా కూడా ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తోందనమాట. అసలేంటి కథా కమామిషు, ఇక్కడ ఉన్నటువంటి పురాణ ప్రాశస్త్యం ఏంటి, ఎలా దర్శించుకోవాలి, ఎలా ఇక్కడ జరిగేటువంటి విశేషాలేంటి, ఎందుకు ఒకే శిలలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు, మన సృష్టి ఆరంభంలో పరమశివుడు ఎత్తినటువంటి మొదటి లింగరూప ఆలయంగా, అలాగే ఇంకెక్కడా భూమిపై కనపడనటువంటి విశేష అవతారంలో ఎందుకు వీళ్ళ ముగ్గురు కూడా ఇక్కడ మనకి దర్శన భాగ్యం కల్పిస్తున్నారు అనేటువంటిది మీకు అందిస్తూ ఉన్నాను. ఈ నవరాత్రుల్లో స్వామివారికి సంబంధించినటువంటి ఈ చరిత్ర మీరు తెలుసుకొని పునీతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో అక్కడ ఆనందవల్లిగా ఆ తల్లి కొలువై ఉందన్నమాట. అంటే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి పరశురామేశ్వర ఆలయం Gudimallam అని చెప్పి పిలుస్తారు. సో అసలు పేరేంటి, వీటి పురాణ కథ ఏంటి అనేది వివరిస్తూనే ప్రజెంట్ నవరాత్రులు అవుతున్నాయి కాబట్టి ఎవరైనా రాయలసీమ చుట్టుపక్కల ప్రాంతవాసులు, చిత్తూరు జిల్లా వాసులు ఉన్నా, సో మీకైతే eighty five kilometres, fifty kilometres, Tirupati నుంచి అయితే మీకు పదమూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ క్షేత్రం కొలువై ఉంటుందన్నమాట. ప్రతిదీ డీటెయిల్డ్గా చూస్తూ ఉండండి. ఇక్కడున్న విశేషాలైతే మీకు నేను వివరిస్తాను. ఎక్కడైనా మనం టెంపుల్కి వెళ్ళగానే ఫస్ట్ మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? దేవుడికి సంబంధించినటువంటి ప్రధాన ద్వారం, ముఖద్వారం మనకి ఎదురుగా ఉంటుందనుకుంటాం కదా. ఈ టెంపుల్కి ఇదే విచిత్రం అనమాట. ఈ టెంపుల్ ఉండేటువంటి ఆకృతి కూడా ఎలా ఉంటుందంటే, ఏనుగు కూర్చుంటే దాని కుంభభాగం ఎలా ఉంటుంది, ఆ ఆకారంలో ఉంటుందన్నమాట. చూసారుగా, ఫస్ట్ మనకి బ్యాక్ దర్శనం ఇస్తుంది టెంపుల్కి సంబంధించి. అండ్ ఫస్ట్ ఇక్కడ చూసేది వల్లి దేవసేన సహితంగా ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఇంకా ఆ తర్వాత మీకు ఇక్కడ లెఫ్ట్లో కనిపిస్తున్నది ఏంటంటే ఆనందవల్లి అమ్మవారు. అంటే ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అక్కడ ఉండేటువంటి మూర్తికి ఇక్కడ ఉండేటువంటి అమ్మవారి రూపము ఆనందవల్లి అనమాట. కుంకుమార్చనలతో ప్రస్తుతం నవరాత్రుల్లో అమ్మ విశేషమైనటువంటి సేవలు అందుకుంటూ అందరికీ అభయ ప్రదానం చేస్తూ వచ్చిన వారి కోరికలు తీర్చేటువంటి తల్లిగా కొలువయ్యిందనమాట. ఇంకా మిగతా ఉపాలయాలు గమనిస్తే గనక జనరల్లీ ఇంకొక విషయం మీరు గమనించారో లేదో, టెంపుల్లోకి ఎక్కడికైనా మనం ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. అలా ఏం లేకుండా మనం ఏదో వెనక భాగం నుంచి వచ్చామా అన్న ఫీల్ కలుగుతుందనమాట. చుట్టూ కూడా దేవతా వృక్షాలు కొలువై ఉంటాయి. ఆనందవల్లి, వల్లి దేవసేన సహితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, సూర్య భగవానుల వారు ఇక్కడే ఉపాలయంగా ఉండటం అనమాట. ఇక్కడే మనకి ఈ టెంపుల్ మొత్తం కూడా ఆ చుట్టూ గ్రామంలో ఉండేటువంటి గ్రామ పంచాయతీ అధికారి, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, దేవాదాయ శాఖ వాళ్ళు వాళ్ళ ఆధీనంలోకి తీసుకుని నిత్య కైంకర్యాలు, పూజలు నిర్వహించడం జరుగుతోందనమాట. యాక్చువల్లీ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫస్ట్ పర్మిషన్ తీసుకుంటా, నేను షూట్ చేయొచ్చా, ఇలా మా వాళ్ళకి చెప్తాను, నలుగురికి తెలుస్తుంది, చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటారు అని. బట్ అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇది పురావస్తు శాఖ ఆధీనంలో ఉందమ్మా, ఎవ్వరికీ పర్మిషన్ ఇవ్వరు, లోపల గర్భాలయం తీయడానికి వీల్లేదు అని చెప్పేసి. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచే ఇది కాస్త ప్రాచుర్యంలోకి వచ్చిన ఈ మధ్య ఒక ఐదారేళ్లుగా అయితే మనకి యూట్యూబ్స్, సోషల్ మీడియా ఎప్పుడైతే బాగా క్రేజ్లోకి వచ్చి అందరూ టెంపుల్స్ గురించి వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం కంటెంట్లు అందిస్తూ ఉన్నారో, అలా ఈ టెంపుల్ అప్పటికే చాలామంది షూట్ చేసేసి గర్భాలయం అవి ఎలా ఉంటాయో మీరు ఆ మధ్య వినే ఉంటారు, పురుషాంగం రూపంలో దేవాలయం బయటపడిందిట అని చెప్పేసి. దేవాలయం బయటపడలేదు, మనకి తెలిసింది సోషల్ మీడియా వల్ల అనమాట. సో అలాంటి పరిస్థితికి వచ్చేసాం మనం. నాకు కూడా అదే అనిపించింది, నేను కూడా అలాంటి స్థితిలోనే ఉన్నాను. ఈ ప్రాంతం అమ్మాయిని అయినా కూడా తెలుసుకోలేకపోయానే అని చెప్పేసి చూసిన తర్వాత, ఆ మూర్తీభవించినటువంటి రూపాన్ని దర్శించిన తర్వాత అప్పుడు అనిపించిందనమాట, ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యానయ్యా, ఈసారి తిరుపతి వస్తే కోదండరామయ్యను ఎలా అయితే దర్శించుకుంటూ వెళతానో అక్కడ ఒంటిమిట్టలో, అలాగే నిన్ను కూడా దర్శించుకుంటూ వెళ్ళేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు త్రిమూర్తి స్వరూపమా దత్తాత్రేయ అని చెప్పి దండం పెట్టుకొని వచ్చాను. అద్భుతం అండి. మీరు చూడండి, ఇప్పుడు ఇక్కడ మీకు పడమర దిక్కులో మీకు ఎక్కడా కనపడని విధంగా ధ్వజస్తంభం అనేది వెనక భాగంలో చూసేటువంటి ఏకైక దేవాలయం అనమాట. ప్రతిదీ విశేషమేనండి. అండ్ ఇక్కడ మీరు చూసారుగా రైట్ సైడ్లో ఒక తొమ్మిది హోల్స్తో బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇక్కడ మీరు జూలైలో ఇరవై నుంచి ఇరవై ఐదు కానీ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు తేదీల మధ్య చూస్తే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి సెవెన్ థర్టీ మధ్య మాత్రమే ఉత్తరాయణం దక్షిణాయనం కలిసేటువంటి కొన్ని ఘడియల్లో ఆ తొమ్మిది రంధ్రాలు మనకు కనిపిస్తాయి. వాటిని నవగ్రహాలు అని చెప్పేసి పిలుస్తారు. వాటిలోంచి సూర్యకిరణాలు నేరుగా వచ్చేసి లోపల గర్భాలయంలో ఉన్నటువంటి స్వామివారి ఈ రూపం చూడండి, ఆ రూపం మీద వచ్చి పడతాయన్నమాట. పాప ఆ టైంలో అయితే ఇక్కడ ఒక పెద్ద వేడుకంట, ఒక జాతరగా చేస్తారంట. సూర్యకిరణాలు నేరుగా స్వామి మీద ఒక గంట సేపు పడతాయట. అలా పద్నాలుగు రోజుల పాటు స్వామివారు సందడి చేస్తారట ఆ దర్శన భాగ్యంతో. చాలా అద్భుతమైనటువంటి దృశ్యంగా ఇక్కడ వేడుక రూపంలో మహాశివరాత్రి, నవరాత్రులు సూర్యకిరణాలు పడేటువంటి టైంలో ఇక్కడ విశేషంగా ఉత్సవాలు లాంటివి నిర్వహించడం జరుగుతూ ఉంటుందని అక్కడ ఉండేటువంటి పండితులు మనకు చెప్పడం జరిగిందనమాట. ఇంకా లోపలికి వెళదాం. ఇక్కడ ఉండేటువంటి స్థల పురాణాన్ని మీకు ఒక్కొక్కటిగా వివరిస్తాను. మీరైతే ఇప్పుడు లోపల ఉండేటువంటి గర్భాలయంలో మూర్తిని ప్రశాంతంగా దర్శనం చేసుకోండి. బాగా గమనించండి. పైన పురుష అంగరూపంలో పరమశివుడు కనిపిస్తారు. మధ్యలో ఉండేటువంటి పరశురాముడే శ్రీ మహావిష్ణువు, కింద యక్షుడి రూపంలో కనిపించేది బ్రహ్మదేవుడు అనమాట. ఎంత అద్భుతంగా ఉంటారో స్వామివారు. పరమశివుడి మధ్యలో ఉండేటువంటి ఆ రూపం మనిషిలా కనిపిస్తోంది కదా. జటాజూటం అంటే జుట్టంతా కూడా ముడివేసేసినట్టుగా ఉంటుందండి. ఒక చేతిలో ఏమో గొడ్డలి పట్టుకొని ఉంటారు, ఇంకొక చేతిలో ఒక పాత్ర లాంటిది ఉంటుంది. ఒక యక్షుడు బాగా అరుస్తున్నట్టుగా, రాక్షసుడు అరుస్తున్నట్టుగా కింద రూపం కనిపించి ఆయన భుజాల మీద స్వామివారు నిలబడతారు. ఆయన పైనుంచి శివలింగం అంటే పురుష మర్మాంగం అనేది చాలా విచిత్రంగా, ఇది నవపాషాణ లింగం అనమాట. అంటే తొమ్మిది రకాల విష పదార్థాలతో ఒకే లింగ్ ఒకే ఒక శిలలో తొమ్మిది రకాల పదార్థాలు ఉండేటువంటి భువిపైనే చాలా విచిత్రంగా కనపడేటువంటి దేవతామూర్తి విగ్రహం అనమాట. ఇంకా లోపల చూస్తే శ్రీ మహావిష్ణువు, దక్షిణామూర్తి వారు, దుర్గమ్మ, లక్ష్మి, ఇలా విచిత్రంగా అనమాట. అప్పట్లో ధ్వంసమైనటువంటి శివలింగాలు ఇవన్నీ మనకి లోపల ప్రాంగణంలో కనిపిస్తాయి. నందీశ్వరుడు కూడా కనిపిస్తారు. నందీశ్వరుడు వెనకాల కూడా కొన్ని హోల్స్ ఉంటాయి. అందులోంచి నంది దర్శనంలోంచి కొమ్ములు కనపడుతూ కొమ్ముల మధ్యలోంచి స్వామి దర్శనం చేసుకునేలాగా అసలు మాటల్లో చెప్పలేమండి, అద్భుతం. అసలు ఈ దేవాలయ స్థల పురాణం ఏంటంటే, మనకి శ్రీ మహావిష్ణువు ఆరో అవతారమైనటువంటి పరశురాముడు తెలుసు కదా. ఆయన తల్లిని హత్య చేయడము, ఆ తర్వాత మళ్ళీ బతికించడము, అయినా కూడా స్వర్గానికి ఎగేటువంటి సమయంలో తల్లిని చంపినటువంటి ఆ స్త్రీ మాతృహత్య దోషం ఏదైతే ఉంటుందో దాన్ని పోగొట్టుకోవడం కోసం స్వామివారు చాలా ప్రదేశాల్లో తపస్సు చేశారు అనేటువంటి సంగతి మనందరికీ తెలుసు. చాలా సందర్శనాలకి, ఆలయాలకి విశేష ఆరాధనలు కూడా ఆ సమయంలో చేయడం మనం గమనిస్తాం. అలా స్వామివారు వారి తండ్రి అయినటువంటి జమదగ్ని మహారాజు దగ్గరకు వెళ్ళి, నీ వల్లనే ఇలా చేయాల్సి వచ్చింది, ఇప్పుడు నేను ఈ పాపాన్ని పోగొట్టుకుంటేనే నేను స్వర్గానికి వెళ్ళగలుగుతాను, ఎలా మార్గం చెప్పండి అని తండ్రిని జమదగ్ని మహారాజుని అడిగితే ఆయన ఒక అభయారణ్యంలోకి వెళ్ళు అని చెప్తారు. ఆ అభయారణ్యమే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రదేశం అనమాట. అక్కడికి వెళ్ళు, వెళ్ళి అక్కడ పరమశివుడి కోసము తపస్సు చెయ్యు, ఆయన ఎప్పుడైతే కరుణిస్తారో అప్పుడే నీకు శాప విముక్తి అనేది కలుగుతుంది అని చెప్తారనమాట. అలా ఆయన వచ్చి తపస్సు చేసినటువంటి ప్రదేశమే ఇప్పుడు మనం చూసేది. అలా ఆయన పరమశివుణ్ణి ఒక రూపంలో ఆరాధన చేసేటువంటి క్రమంలో మనకి చూసాం కదా పురుషాంగ రూపము, అలా ఆరాధన చేస్తారట. ఆ పక్కనే ఒక కొలను ఉంటుందండి ఈ ప్రదేశంలో, మీరు వెళ్ళినా కూడా ఇప్పుడు గమనించవచ్చు. రోజు ఒక పుష్పం స్వామివారి కోసం పూస్తూ ఉండేదిట, సుగంధభరితంగా ఉండేదిట అది కలువ పువ్వు ఆకారంలో. అయితే ఆ పుష్పాన్ని రోజు తీసుకొచ్చి స్వామి దగ్గర పెట్టి అనుష్ఠానం చేస్తూ ఉండేవారు, స్వామిని పూజిస్తూ ఉండేవారు పరమశివుణ్ణి పరశురాముడు. అలా ఇంకా ఆయన తపస్సులో ఉన్నప్పుడు ఎవరో ఒకరు పక్కనైతే హెల్పింగ్ ఉండాలి కదా. అక్కడ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో మరుగుజ్జు రూపంలో శాపరీత్యా బ్రహ్మదేవుడే మరుగుజ్జు రూపంలో అక్కడ సంచరిస్తున్నారు అనేటువంటిది ఆధ్యాత్మికంగా తెలిసేటువంటి విషయం. అయితే ఆ మరుగుజ్జును కాపలాగా పెట్టుకుంటారట. ఒప్పందం ఏంటంటే, మరి నాకు తిండి ఎలా అంటే పరశురాముడు చెప్తారట, నేను రోజు వెళ్తాను, నీకోసం ఒక పొట్టేలు అలాగే ఒక కుండతోటి కళ్ళు తీసుకొస్తాను ఒక పాత్రతోటి, ఈ రెండు నేను తీసుకొచ్చి నీకు భోజనంగా ఇస్తాను, నేను తపస్సులో ఉన్నంతసేపు మాత్రం నువ్వు ఏమీ జరగకుండా ఈ చుట్టుపక్కలంతా కాపాడుకుంటూ ఉండాలి అని చెప్తారట. అలా వీళ్ళ మధ్య ఒప్పందం. ఒకరోజు పరశురాముడు పూజ చేయడం కాస్త ఆలస్యం అవుతుంది. రోజు పరశురాముడు చేసేటువంటి పూజకు ముగ్ధుడైనటువంటి ఆ మరుగుజ్జు ఆ ఈరోజు ఎలాగో పూజ చెయ్యరనుకుంటాను, నేనే చేసేస్తాను అని చెప్పేసి ఆ కొలనులో ఉన్నటువంటి ఆ కొలనుని ఏమని పిలుస్తారంటే చిత్రాల బావి అని చెప్పి పిలుస్తారు. ఆ కొలనులో పుష్పాన్ని తీసుకొచ్చి ఇక్కడ పరమశివుడి మీద పెట్టి ఆ రోజు పూజ ఈయన కానిచ్చేస్తాడు. తీరా పరశురాముడు వచ్చేసరికి ఇదేంటి ఈరోజు పుష్పము లేదు, లోపలికి వెళితే స్వామివారి దగ్గర ఎవరో పూజ చేసినట్టుంది, నా పూజకు నా తపస్సుకు ఎవరు భగ్నం కలిగించారు అని తెలుసుకుంటే ఈ మరుగుజ్జు యక్షుడని తెలుస్తుందనమాట. ఇంకా ఆయనతో యుద్ధం ప్రారంభిస్తారట. పద్నాలుగేళ్ల పాటు నిరంతరాయం జరుగుతుందిట. దేవతల మధ్య యుద్ధం కాబట్టి అక్కడ ఉండేటువంటి భూమి కుంగిపోతుందిట. అందుకే మనం గమనిస్తే ఈ ఆలయం అంతరాలయం కన్నా లోపలికి కుంగిపోయినట్టుగా ఉంటుందన్నమాట. మీరు చూసారుగా గర్భాలయం లోపల ఎలా కనిపిస్తోందో.
ఇంకా ఇలా కాదని చెప్పేసి ఆ యక్షుడి భుజాల మీదకి ఎక్కేసి పరశురాముడు ఘోరమైనటువంటి యుద్ధం చేసి ఆయన మీద నిలబడితే ఇంకా తనని భూమిలో కణిచేయాలి అని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటే పరమశివుడు ప్రత్యక్షమయ్యి మన ముగ్గురం ఒక్కటే, త్రిమూర్తి స్వరూపంగా మనం ఇక్కడ కలియుగంలో పూజలు అందుకోబోతున్నాము, అందుకే ఇలా జరిగింది అని చెప్పేసి వాళ్ళ ముగ్గురు కలిసి ఒక శిలలోకి మారతారు. ఈ విధంగా స్వామివారి నిదర్శనం అంటే ఆ రూపం అనేది ప్రత్యక్షమైంది, ఇది ఎవరో తయారు చేసినటువంటి శిల కాదు అనేటువంటి విషయం అప్పుడు బయటపడుతుందన్నమాట. అలా త్రిమూర్తులు ముగ్గురు కూడా ఒకే శిలలో ఉండి పూజలు అందుకుంటూ రెండవ శతాబ్దానికి సంబంధించినటువంటి ఏకైక పురాతన దేవాలయంగా, మొట్టమొదటి శివలింగ రూపంగా ఈ దేవాలయం పూజలు అందుకుంటూ వస్తోందనమాట.
లోపల స్వామివారి రూపం ఏంటండి విచిత్రంగా ఉంది గురుగారు?
బ్రహ్మ రాక్షస అవతారము, మధ్య భాగం వచ్చి విష్ణు పరశురామ అవతారము, పై భాగం వచ్చి మానవ పురుషలింగాకారములో శివుడు. బ్రహ్మ విష్ణువు శివుడు త్రిమూర్తులు ఏకశిలలో ముగ్గురున్నారు లోపల. ఇది కట్టి రెండు వేల మూడు వందల సంవత్సరాలు అయింది. అప్పట్లో పల్లవులు చోళులు కట్టించినారు. అప్పట్లో స్వామి స్వయంభు. పరశురాముడు తల్లి నతినాడు కాబట్టి పాప పరిహారం పోయేదానికి శివుణ్ణి పూజించుకుంటాడు. అందుకే పరశురామేశ్వర స్వామి దేవస్థానం అంటారు గుడి పేరు. గుడి ఆకారం వచ్చి గజపుష్టకారములో ఉంటుంది. ఏనుగు వెనక భాగంలో కూర్చుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా లోపల గర్భగుడి అదే గాలి గుప్తి లింగాకార షేపులు గుడి ఆకారం ఉంటుంది. ఇక్కడ పరశురాముడు రాకముందు శివుడు వెలుసుంటాడు, స్వామి స్వయంభు. ఇక పరశురాముడు తన చేసినప్పుడు శివుడికి పూజ చేస్తూ ఉంటాడు. శివుడికి పూజ చేస్తుంటే బ్రహ్మ కూడా శాపగ్రస్తుడు, అతను కూడా శివుడికి పూజ చేస్తాడు. ఇద్దరికి శివ పూజలో మాట మాట గొడవ వస్తుంది. ఆ గొడవల్లో పద్నాలుగు సంవత్సరాలు ముష్టి యుద్ధం జరుగుతుంది బ్రహ్మకు పరశురాముడికి. ఆ ముష్టి ఘాతకాలకు వచ్చి భూమి వచ్చి డౌన్ అయిపోతుంది, కుంగిపోతుంది. అప్పుడు గుడి పేరు కూడా గుడి గుడి పల్లమైంది. ఇంకా ముష్టిదిం జరిగింది కాబట్టి గుడి మల్లంగా మారింది. ఇంకా శివుడు పట్టడమే తన లైకం చేసుకుంటాడు. మీ ఇద్దరు కొట్టాడతారు, మీరు నా పూజ చేసినారు కాబట్టి తన లైకం చేసుకుని ఇక్కడ ముగ్గురు వెలిసినారు. బ్రహ్మ విష్ణువు శివుడు త్రిమూర్తులుగా స్వామి స్వయంభు ఏకశిలలో ముగ్గురున్నారు లోపల. ఇక్కడ ప్రతి అరసున కాశీ నుంచి నీళ్లు వస్తాయంటారు. స్వామి కడం పక్కన గోడ పక్కన హోల్ ఉంటుంది. అక్కడి నుంచి సొరంగ మార్గం ఉంది. స్వర్ణముఖి నగరకు సముద్ర కాళహస్తి దగ్గర ఉంది. కాళహస్తి దర్శన కాశీ అంటారు. ఆ నుంచి కాశీ నుంచి బ్రహ్మ మునిగిపోయి విష్ణు పాదాలు తాకుతాయి. ఈ మధ్య కాలంలో రీసెంట్గా రెండు వేల ఐదు డిసెంబర్ నాలుగు వచ్చింది. ఇంకా అరవై సంవత్సరాల కంటే రెండు వేల అరవై రోజులు కాశీ నీళ్ళు వచ్చి స్వామికి అభిషేకం చేసుకుని రిటర్న్ అయిపోతుంటుంది స్వయంగా. మళ్ళీ సంవత్సరంలో ఒకసారి సూర్యకిరణాలు ఉత్తరాయణ దక్షిణం అన్నప్పుడు సూర్యకిరణాలు వచ్చి విష్ణు పాదాలు తాకుతాయి. ప్రతి సంవత్సరం జూలై పదహైదు కానీ పదహారు కానీ సూర్యకిరణాలు విష్ణు తాకుతాయి. దక్షిణ వచ్చినప్పుడు సూర్యకిరణాలు విష్ణు తాకుతాయి. నంది వెనకాల రెండు కిటికీలు ఉంటాయి. ఆ కిటికీ గుండా కిరణాలు పడతాయి స్వామి కనుక పైన.
ఓ
ఇప్పుడు పిల్లలు పుట్టాడుగా ఏదో ఆర్థిక సమస్యలు ఉంటే ప్రతి రోజు ప్రతి సోమవారం రుద్రాభిషేకం జరిపిస్తారు ఇక్కడ.
ఓకే. ఇక్కడ స్థల పురాణం ప్రకారము స్వామివారి ఆ రూపం ఎంతవరకు ఉండొచ్చు, ఎలా అది ఆ రూపం అలాగే నిలిచి ఉంటుందని ఏమన్నా కథనాలు ఉన్నాయా?
లేదమ్మా.
అవేం లేవా? <laughs> ఓకే.
Thank you అండి.
మా.
అసలు నాకైతే ఇలాంటి అద్భుతమైన దేవాలయాలు మన చుట్టుపక్కలే ఉంటాయా, ఉన్నాయా అని అనిపించింది అనమాట. చాలా అద్భుతమైనటువంటి దేవాలయం.
విన్నారు కదా పండితుల మాటల్లోనే. మరొక వింత మీకు ఇక్కడ నేను చెప్తానండి. ప్రతి అరవై ఏళ్లకు ఒకసారి ఇక్కడ ఆయన ఆల్రెడీ చెప్పారు కదా, మనకి దగ్గరలో శ్రీకాళహస్తి నుంచి స్వర్ణముఖి నది ప్రవాహము, కాశీ నుంచి గంగా ప్రవాహం, ఈ రెండు కూడా భూగర్భంలోంచి వచ్చి కేవలం అంటే కేవలం ఇరవై నాలుగు గంటల పాటు మాత్రమే గర్భాలయం మొత్తం మూసుకుపోతుందంట. అభిషేకం చేసి వెళతాయంట. మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ జలం ఎక్కడికి వెళ్ళింది, ఎలా వచ్చింది కూడా ఎవ్వరికీ తెలియదంట. ఇది కళ్లకు కట్టినట్టు కనపడేటువంటి నిదర్శనమంట. వెయ్యి సంవత్సరంలో ఒకరు చూశారంట. రెండు వేల ఐదులో ఇక్కడ ఉండేటువంటి పంచాయతీ అంటే ప్రె ప్రజెంట్ ఎవరైతే చైర్మన్గా ఉండి చూసుకుంటున్నారో ఆయన చూశారట. మళ్ళీ మనమందరం చూడాలి అనుకుంటే రెండు వేల అరవై ఐదులో ఖచ్చితంగా ప్రచారం అనేది జరుగుతుందిలేండి ప్రజెంట్ ఉండేటువంటి సోషల్ మీడియా వల్ల. రెండు వేల అరవై ఐదులో మనం అందరం గనక ఇలాగే ఆరోగ్యవంతులుగా ఉంటే మాత్రం మళ్ళీ ఆ భాగ్యాన్ని కళ్ళారా చూసేటువంటి అదృష్టం కలుగుతుందిట. రెండు నదులు వచ్చి ఇరవై నాలుగు గంటల పాటు అభిషేకం చేసి ఎలా వచ్చాయో ఎలా వెళ్ళిపోతాయో కూడా తెలియనటువంటి ఒక అద్భుత దృశ్యం మళ్ళీ మనకు ఆవిష్కృతం అవుతుందిట. ఇదండి మనం గుడి మల్లారం, ఏడ్పేరు మండలం, తిరుపతికి పదమూడు కిలోమీటర్ల దూరంలో అనమాట. మీకు నియరెస్ట్ అయితే తిరుపతి రేణిగుంట నుంచి లెవెన్ కిలోమీటర్స్ కనిపిస్తోంది. ఒకవేళ విమానాశ్రయమే కావాలనుకుంటే గనక, లేదా రోడ్డు మార్గం ద్వారా అయితే కార్స్తో హ్యాపీగా తిరుపతి వెళ్లే ప్రతి ఒక్కరూ కూడా ఆన్ the వేలో దర్శనం చేసుకోవచ్చు. ఇంకా హైదరాబాద్ ఏ చుట్టుపక్కల వాళ్ళైనా కూడా తిరుపతి వస్తేనే మనం ఇక్కడి వరకు వచ్చి దర్శనం చేసుకోగలుగుతాం అనమాట. లేదా అదే ఇంట్రెస్ట్గా వచ్చినా కూడా హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. మీ గూగుల్ మ్యాప్స్లో కూడా Gudimallam అనేటువంటి టెంపుల్ని కొడితే యాక్చువల్లీ ఇది గుడి పల్లం అనమాట. వాళ్ళు యుద్ధం చేసుకుంటేటప్పుడు భూమి కుంగిపోవడం వల్ల గుడి పల్లంగా మారింది. రాను రాను వాడుక భాషలో గుడి మల్లంగా మారిపోయిందనమాట. అండ్ మనకి ఎవరైనా శాపాలు పెట్టారు అని అనుకున్నా, శాప విమోచనం కావాలి అనుకున్నా, ఎందుకంటే దేవతలకే శాప విమోచనం కలిగినటువంటి దేవాలయం కదా, అలాంటి ఫీల్ ఏవైనా ఉండి కొన్ని కుటుంబాల్లో మాకు ఈ శాపం ఉంది ఆ శాపం ఉంది అని మాట్లాడుకుంటారు కదా, అటువంటి వారు గనక ఈ దేవాలయానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటే గనక ఖచ్చితంగా శాప విమోచనం జరుగుతుంది అనేటువంటి స్థల పురాణాన్ని బట్టి కూడా, అక్కడ విశేషాన్ని బట్టి కూడా మనకు తెలుస్తోందనమాట. మరొక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నాకుండేటువంటి పరిధులు, నాకుండేటువంటి అవకాశాల్ని బట్టి మీకు చూపించాను అని అనుకుంటున్నాను. మన భువిపై భగవంతుడు సంచరిస్తున్నాడు, తిరిగాడాడు, మనల్ని ఇప్పటికీ కటాక్షిస్తున్నాడు అనేటువంటి నిదర్శనాలు ఎన్నోనండి. అటువంటి అద్భుతమైనటువంటి దేవాలయాలున్నాయి. వీలు కుదిరినప్పుడల్లా, ఆ చుట్టుపక్కలకు వెళ్ళినప్పుడల్లా వీటి కోసం కూడా ప్లాన్ చేసుకొని దర్శించి పునీతులు కావాలి అనేటువంటి ఉద్దేశంతో నాకు ఉండేటువంటి అవకాశం ప్రకారం నేనైతే అందిస్తూ ఉన్నాను. నచ్చితే ఒక్క లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ చుట్టూ అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే ఇంటికి వెళ్ళిపోతూ మార్గమధ్యంలోనే ఒంటిమిట్ట కోదండ రామాలయం అనేది ఏకశిలా నగరంగా పిలువబడుతోంది కదా, మనకి తప్పకుండా తిరుపతి వెళ్లే వాళ్ళకి తెలుసు. సో స్వామివారి దర్శనం కూడా చేసుకొని నేను వెనుదిరిగి రావడం జరిగింది. సో ఉంటానండి, నమస్తే, జై శ్రీరామ్.